ఇతర కమీడియన్ yedhammaraju కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. పటాస్ ద్వారా అందరికీ బాగా సుపరిచితుడు. ఆ తర్వాత జబర్దస్త్, అదిరింది అంటూ మరికొన్ని కామెడీ షోల్లో నటిస్తూ తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని, గుర్తింపును సంపాదించుకున్నాడు yedhammaraju. అయితే yedhammaraju జీవితంలో Stella అనే ఒక అమ్మాయిని ప్రేమించి ఎంతో అంగరంగ వైభవంగా పెద్దల అంగీకారంతో వివాహం చేసుకున్నాడు. అయితే వీరిద్దరికీ ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. అయితే వీరిద్దరూ తమకు సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్ని తన సోషల్ మీడియా వేదిక ద్వారా అభిమానులకు షేర్ చేసుకుంటూ వస్తూ ఉంటారు. అయితే ఈ జంట ఇద్దరు కలిసి మేం పేరెంట్స్గా ప్రమోట్ అయ్యాము, అలానే అమ్మా నాన్నలము అయ్యాము అంటూ కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకుంటూ ఇద్దరం ముగ్గురం కాబోతున్నాము, మమ్మల్ని బ్లెస్ చేయండి, మేము ఆనందంగా ఉండాలి అంటే మీరు మమ్మల్ని బ్లెస్ చేయాలి, మా ఆనందాన్ని మీరు కూడా చూడండి అంటూ చెప్పుకొచ్చారు. అయితే ఈ ఆనందంలో కన్నీరు పెట్టుకుంటుంది Stella. ఒక రోజు కోసం చాలా రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాను, ఇలాంటి ఒక రోజు వస్తాది అని నేను ఊహించలేదు అంటూ Stella అయితే చెప్పుకురావడం జరిగింది. తల్లిని కాబోతున్నాను, ఒక బిడ్డకు జన్మనివ్వబోతున్నాను అంటూ ఎమోషనల్ అవుతూ కన్నీటి బాష్పాలను వదులుతుంది ఆనందంలో Stella.